హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి offers అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి అంటే మీకు ఎక్కడ అడిగితే ఎవరైనా చెప్తారు. గుడివాడ వారి స్ట్రీట్ ఇత్తడి బజార్ అని చెప్తారు. వనితా షాపింగ్ లాస్ట్ షాప్ మాదండి. స్క్రీన్ మీద నంబర్ మీద మీకు ఏమైనా రాగలరంటే నాకు సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు మేడం వీడియోలో మ్యారేజ్ సీజన్, దసరా అన్ని పండగలు బాగా వస్తున్నాయి మేడం. సో మంచి ధమాకా offers, చాలా మంచి మంచి ఐటమ్స్ ఇచ్చాను మేడం. ఫస్ట్ మీ వాళ్ళు చూపెట్టే ఐటమ్ మాత్రం కంచి పట్టు అండి. ఇది ప్యూర్ పట్టు,
ఓకే ఓకే,
కంప్లీట్ గా ప్యూర్ పట్టు అండి.
నిర్మలా సిల్క్స్ అండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఫస్ట్ శారీ వచ్చేసరికి మనకి ఐటమ్ ప్యూర్ పట్టు sarees.
ఇది blouse అండి, ఇది పళ్ళు మేడం.
Wow, బ్లౌజ్. ఓకే,
ప్యూర్ పట్టు బయట 7-8 వేలు పైన తక్కువ రాదండి.
super అండి.
మాకైనా స్మాల్ సూక్ష్మ రూపాయలు రావచ్చు, రాకపోవచ్చు. 99% రావట్లేదండి, అయినా 1% అయినా చెప్తున్నానండి. మీకు దానివల్ల మంచి బెనిఫిట్ ఐటమ్ ఇస్తానండి. ఈ మ్యారేజ్ సీజన్కి ఓన్లీ 3 days offer అండి. ఏ శారీ అయినా తీసుకోండి madam, only 2450 madam.
Okay, 2450.
Yes madam, only 2450. వీటిలో నా దగ్గర 50 నుంచి 100 డిజైన్స్ వస్తాయి మేడం. సో ప్రతి డిజైన్ మీ కంచి పట్టు ప్యూర్ పట్టులో షేర్ చేయాలి చూడండి, బార్డర్స్ సహా చూపిస్తాను మేడం. ఇది ప్యూర్ కంచి బార్డర్ అండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒకసారి ఇది కూడా చూద్దాం. ఇంకో శారీ కూడా మీకు చూపెట్టాలండి. ప్యూర్ పట్టు షైనింగ్ బార్డర్ అన్నీ వేరేగా ఉంటాయండి.
వావ్,
ఇది చూడండి ప్యూర్ పట్టు ఎలా ఉంటుందో.
సూపర్ అండి, అసలు భలే ఉంది శారీ.
మీకు ఈ ఆఫర్ అనేది ఓన్లీ 3 days madam. ఇప్పుడు పెళ్లి సీజన్లో ఈ రేట్స్ అన్ని 6-7 వేలు తక్కువ రానే రాదండి. బట్ అంటే మనకి ఇప్పుడు 3 days last final 3 days ఆఫర్లో ఈ sarees అన్ని మనం ఇస్తున్నామండి. వీటిలో మన దగ్గర డిజైన్స్ చాలా వస్తాయి, ఒకసారి అన్ని చూపిద్దాం.
ఓకే, ప్రైస్ వచ్చేసరికి 2450 రూపాయలండి.
ఇది చూడండి,
2450. బిగ్ బోర్డర్స్, అసలు లెహంగాస్ కూడా చేపియొచ్చండి. వావ్, సూపర్ ఉంది అసలు. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice channel Nirmala silks నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు వస్తాయండి. బిగ్ బోర్డర్స్ వచ్చేసాయి, లెహంగాస్ చేపించుకోవచ్చు అండి. కస్టమైజేషన్ కూడా సూపర్ అండి అసలు ఐటమ్.
ప్రతి శారీ
2450 rupees only.
అసలు చాలా బాగుంది. కొరియర్ కూడా చేస్తారు కదండి?
ఎస్ మేడం, సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం, లాట్స్ ఆఫ్ డిజైన్స్. ఇవి పచ్చిలో విశేషం మేడం, ఇది బాగా మెత్తగా ఉంటాయి. అంటే మనకి లావుగా బరువు అలా ఉండవండి.
ఓకే
ప్యూర్ పట్టు చీర ఎప్పుడు మెత్తగా ఉంటాయి.
ఓకే.
చూడండి, ఇలా ఓపెన్ చేస్తే మీకు క్లియర్ కట్ ఐడియా ఉండాలని కోరికతో చాలా వరకు ఓపెన్ చేయాలి నా మనసులో.
ఇదైతే మంచి క్రీమ్ కలర్ అండి, భలే వచ్చింది పట్టు శారీ.
ఎందుకంటే ఎంత కాస్ట్లీ చేయాలని కొద్దిగా ఓపెన్ చేస్తే మీకు క్లియర్ వ్యూ ఐడియా వస్తుంది. మళ్ళా ఇంటికి రాగానే ఇలా తేడా వచ్చింది అలా అనేది మాట రాదు అండి.
అస్సలు భలే ఉన్నాయండి, బిగ్ బోర్డర్స్ వచ్చి సూపర్ ఐటమ్ అండి. అసలు దసరాకి వెడ్డింగ్ సీజన్ కి పర్ఫెక్ట్. ఇప్పుడు ఓపెన్ చేసిన అయితే పర్పిల్, అసలు ఫుల్ ట్రెండ్ అండి ఈ కలర్.
లక్ష బుట్ట కలర్.
అవును, 2450 రూపీస్ అండి శారీ ప్రైస్ వచ్చేసరికి. వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందో మర్చిపోవద్దండి.
చూడండి, ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసేసండి వెంటనే, నేను ఒక్కొక్కటి వేస్తానండి. ఇంకో డిజైన్స్ అనేది ప్లెంటీ ఆఫ్ ఉన్నాయి.
ఓకే,
నా కోరికన అన్నీ చూపెట్టాలి ఓపెన్ చేసి. ఒక నిమిషం లేట్ అన్నా మీకు ఐడియాగా వస్తుంది అసలు కలర్స్ ఏంటో, మనకి ఏ కలర్ కావాలో. కొందరు అమ్మవారికి పెడతారండి చీరలు అనేది చాలా బెస్ట్ అండి. ఈ కలర్స్ అనేది అమ్మవారి తల్లికి అలంకారంకి చాలా బాగుంటుంది.
అవును, అసలు బిగ్ బోర్డర్ అండి, భలే ఉందండి శారీ, పట్టు శారీ.
English colour.
అవును, 2450 rupees sari price. Single sari కూడా చేస్తారండి ఈ సెట్ అయితే చక్కగా. అసలు ఇది చూసారా, చాలా బాగుంది. బోర్డర్ లో కూడా మనకి వీవింగ్ స్టైల్ వచ్చేసిందండి, బిగ్ బోర్డర్. అసలు లెహంగాస్కి అయితే ఎక్సలెంట్ అండి ఇవి చక్కగా.
మొత్తం ఒక 100 డిజైన్స్ ఇస్తానండి. ప్రతిసారి మా దగ్గర పట్టు చీరలు అనేది 1-2 డేస్లోనే న్యూ స్టాక్ వచ్చేస్తుందండి.
అవును,
గోల్డ్ పట్టు అండి, చాలా మంది అడుగుతున్నారండి. ఇది మీనాకరీ పట్టు అండి. మీనాకరీ పట్టు అంటే మీకు కనీసం 15,000 తక్కువ ఉండదండి. అవి కూడా మనకి సింగిల్ సింగిల్ ఇచ్చేసారండి సేమ్ అదే రేట్కి.
వావ్,
మీనాకరీ పట్టు.
సూపర్ అండి. అసలు చాలా క్లియర్ గా చూపిస్తున్నాము. స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చిన వెంటనే చక్కగా వాట్సాప్ చేసేయండి.
ఇది వైట్ శారీ అండి, చాలా స్పెషల్ అండి, డిజైనర్ శారీ.
నియర్ బై ఉంటే వచ్చేయండి. ఓకే, సూపర్ కలర్ అండి అసలు. ఇది మంచి లెమన్ ఎల్లో లా వచ్చింది.
ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, 2450 రూపీస్. వీడియోని లైక్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే అస్సలు మర్చిపోవద్దు. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి. Nirmala silks.
Grey colouring super colour అండి.
ఓకే, గ్రేకి పింక్ బోర్డర్, సూపర్ అండి పట్టు శారీస్.
బట్ చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
అసలు ఈ రాయల్ బ్లూ అయితే భలే ఉందండి.
ఇది కూడా తల్లి అలంకారంకి బాగుంటుందండి దసరా టైంలో.
Wow, nice.
Grey colour అండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి చూడండి. క్లాస్ కలర్స్, ఇప్పుడు చాలా మంది క్లాస్ కలర్స్ అడుగుతున్నారండి. ఇది కూడా కొత్త కలర్ అండి.
వావ్, బాగుందండి. లైట్ పిస్తా షేడ్. అసలు కలెక్షన్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది.
ఇది వీవింగ్స్ అండి అంతా చాలా బాగుంది.
ఓకే
ఒకసారి ఇది కూడా చూద్దాం ఎలా వచ్చింది అనేది.
ఓకే,
చాలా హై రెస్పాన్స్ వస్తున్నాయండి ఈ ఐటమ్స్ కంటే.
స్మాల్ బార్డర్, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
ఇంగ్లీష్ కలర్,
ఇది వచ్చేసరికి ఇంగ్లీష్. 2450 రూపీస్.
బాగా కలర్ ఫేర్ వాళ్ళకి సూపర్ కలర్ అండి ఇది, ఫ్రెంచ్ వాళ్ళ కలర్.
వావ్, బాగుంది. కలర్స్ అయితే భలే ఉన్నాయండి. 2450 రూపీస్. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో నిర్మలా సిల్క్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది కూడా మంచి గ్రీన్ కి మెజంతా పింక్, ఎల్లోకి రెడ్. అసలు ఇది దసరా స్పెషల్ అండి ఈ శారీ అయితే.
ఇప్పుడు చూపెట్టే last and the most beautiful sari అండి. సో ఇది మాత్రం అస్సలు మిస్ చేయమాకండి
వావ్, ఎల్లోకి green.
అండి ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉంటాయి, బట్ ఇప్పుడు లిమిటెడ్ గా చూపిస్తున్నాం. ఏవైనా తీసుకోండి madam, only 2450, only 3 days offer, Monday వరకు, లాస్ట్ మండే.
Only 3 days. ఓకే
మార్కెట్లో కొత్త ఐటమ్ వచ్చింది madam, latest Dasara special offer madam. ఇవి ఏంటంటే tussar crush with Kanchi border.
okay,
Kanchi border కూడా క్రష్ లో వస్తుంది మేడం మీకు.
crush
ఎస్ మేడం, డిఫరెంట్ గా ఉండే ఐటమ్ అండి ఇది. ఇవన్నీ wedding collection item madam. Actual చెప్పండి లైట్ వెయిట్ లో
అసలు భలే ఉందండి. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ లుక్ బాగుందండి. అసలు బిగ్ బార్డర్ అయితే చాలా బిగ్ వచ్చింది.
లెహంగాస్ కూడా బాగుంటాయండి.
అవును,
అసలు మార్కెట్ లో అనేది డోలా సిల్క్ ఇప్పుడు ఓల్డ్ అయిపోయింది, కొత్త ఐటమ్ ఇది వచ్చింది మేడం.
అసలు ఎక్సలెంట్ పీస్ అండి ఇది ఐటమ్ మాత్రం.
శారీ కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఇది డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవన్నీ మనం మార్కెట్లో 1600 నుంచి 1800 ఆ రేంజ్ ఐటమ్ నడిచే ఐటమ్ మేడం. మన ఇచ్చే స్పెషల్ ఆఫర్ మేడం, ఓన్లీ ఏ శారీ తీసుకోండి, కేవలం 999 madam.
Okay, 999.
999.
Okay, super item అండి. కానీ క్రష్ లోనే పట్టు స్టైల్ బోర్డర్ లాగా వచ్చింది. లెహంగాస్ కి, డ్రెస్సెస్ కి, శారీస్ కి ఎక్సలెంట్ అండి. భలే ఉంది ఐటమ్, చాలా బాగుంది అసలు. ఓన్లీ 999.
9 బ్యూటిఫుల్ కలర్స్ అన్ని. ప్రతి కలర్ కి దాని బార్డర్ కాంట్రాస్ట్ ఉందని చూడండి. అసలు మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి అసలు ఒక్కొక్కటి.
అవును, వావ్.
ఇట్లా షాప్ లో విజిట్ చేస్తే రియల్ లుక్ ఏంటో మీకు కనిపిస్తుందండి. ఇట్లా ఫోటోలో మాత్రం మీకు ఎలా వస్తుందో నాకు తెలియదు, కానీ షాప్ లో ఇస్తే రియల్ క్వాలిటీ అనేది కనిపిస్తుంది మేడం.
ఈ ఐటమ్ అయితే మనకి వీడియోలో కంటే ఒరిజినల్ గా చాలా బాగుందండి. వితౌట్ ఎనీ డౌట్ తో చక్కగా కొరియర్ కూడా చేయించుకోవచ్చండి. Only 999.
With copper border అండి. ఇవన్నీ యాక్చువల్లీ 850, 950 అబోవ్ రేంజ్ ఐటమ్ అండి. మీకు ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుందండి. Have look madam.
Super అండి.
Total digital print madam.
Okay.
With border అనేది చూడండి, ఒరిజినల్ బార్డర్ అండి ఇది. అంటే సెకండ్ క్వాలిటీ బార్డర్ కాదండి. Total Kalamkari. Have a close look madam. మొత్తం కలంకారీ బొమ్మలు చూపిస్తారు. అన్నీ 1000 నుంచి 1100, 950 ఆ రేంజ్ ఐటమ్ నడిచే ఐటమ్ మేడం. టోటల్ డిజిటల్ కలంకారీ. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సారీని తీసుకోండి, only 595 madam.
595.
Yes madam. Design చూడండి, అన్ని డిజిటల్ డిజైన్స్ అన్ని.
భలే వచ్చాయండి అసలు.
ఈ క్లోజ్ లుక్ లో చూస్తే మీకు క్లియర్ గా డిజైన్స్ అనేది కనిపిస్తాయి మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. Nirmala silks Vijayawada అండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ లోపు సబ్స్క్రైబ్ చేసేసేయండి. కలర్ చూపిస్తున్నారు కదా, కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice channel Nirmala silks నుంచి లేటెస్ట్ వీడియోస్ అయితే మీకు వస్తాయండి, లేకపోతే రావు. సో చూసుకోండి, మొత్తం కూడా కొత్త కలెక్షన్ వచ్చిందండి. డిజిటల్ ప్రింట్స్ సూపర్ అండి అసలు.
ఇంకా రెండు మూడు కట్టండి.
ఎంత అన్నారండి ప్రైస్ ఇది?
595 మేడం కేవలం.
ఓన్లీ 595. వాటిలోనే ఇది ఇంకొక డిజైన్.
Yes madam.
Super అండి. స్మాల్ బార్డర్, పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారండి ఇవి. ఈ చిన్న బార్డర్స్ వచ్చినాయి. ఇవైతే అసలు సూపర్ ఐటమ్ అండి. యంగ్స్టర్స్ ఎవరైనా కట్టుకోవచ్చు అండి, బాగుంది.
అసలు చాలా చక్కగా ఉంటాయండి ఇవి.
సూపర్ ఐటమ్ అండి అసలు. ఓన్లీ 595.
అసలు మీకు ఇవన్నీ ఆఫర్ ఐటమ్స్ అండి, ఇవి రోజు వచ్చే ఐటమ్ కాదండి. రియల్గా చెప్తాను, ఇంత మంచి క్వాలిటీ మీకు 595 అంటే ఎక్కడ దొరకదండి.
అవును.
విత్ కంచి బార్డర్స్ అండి. చూడండి, అన్ని పెద్ద పెద్ద బార్డర్స్ అండి. ఏ సైజ్ తీసుకున్నాను only 590 madam.
595. Okay.
Full heavy response వస్తుంది మేడం. ఈ దసరాకి మాత్రం మనకి లైట్ వెయిట్ లో కింద బార్డర్ చూడండి, have close look madam. Border అనేది చాలా బాగుంటుంది.
Okay.
Heavy demand item madam ఇవన్నీ. శారీ మొత్తం వచ్చి బ్లౌజ్ కూడా ఇస్తారు మేడం దీనికి. ఇదిగోండి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్. ఓకే.
ఇవన్నీ మనం 1250, 1300 అమ్మిన ఐటమ్ స్పెషల్ రేట్ ఇస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ 750 మేడం.
750.
వీటిలో కలర్స్ మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉందో ఈ వీడియోకి. మంచి మంచి కలర్స్ అండి. జిమ్మీచు ఫుల్ ట్రెండ్ అండి అసలు.
ఏవైనా తీసుకోండి madam, only 750 madam.
Okay.
Special wedding collection madam.
Wedding collection.
Light weight పట్టు మేడం ఇది.
Okay.
So class item madam.
Wow, అసలు భలే ఉందండి ఈ శారీ, సో బ్యూటిఫుల్. ఇది పళ్ళు.
పళ్ళు చూడండి మేడం, వర్క్ వచ్చింది పళ్ళుకి.
అవును,
శాంపుల్గా ఒక 4 sarees చూపిస్తాం మేడం. యాక్చువల్ స్టాక్ ఇంకా వస్తుంది.
అసలు ఎక్సలెంట్ ఉందండి పట్టు కలెక్షన్.
చాలా లైట్ వెయిట్ అండి అసలు.
అవును.
ఇవన్నీ యాక్చువల్లీ 4000, 5000 ఆ రేంజ్ అండి ఐటమ్స్ అండి. లైట్ వెయిట్ అండి ఇవి. ఇది కొద్ది కచింగ్ పాయింట్ ఇచ్చి బ్లౌజ్ ఇది ఇస్తాడు మేడం.
ఓకే.
బట్ ఇప్పుడు మన దగ్గర లిమిటెడ్, ఒకసారి శాంపుల్గా ఒక 4 sarees చూపిస్తాను మేడం.
ఓకే.
ఇవి ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ 1975 ఇస్తాం మేడం.
సూపర్. 1975.
Yes madam.
Okay, చాలా తక్కువ ప్రైస్.
వీటిలో 4 కలర్స్ వస్తాయి మేడం.
ఇలా బాక్స్ ప్యాకింగ్ అండి, సూపర్ అండి అసలు భలే ఉంది.
Second colour
wow,
అంటే రియల్గా చెప్పండి, షాప్లో యూజ్ చేస్తే ఇంకా మీకు క్లియర్ ఐడియా వస్తుందండి. హెవీ క్వాలిటీస్ అండి ఇవన్నీ.
సూపర్ అండి అసలు.
థర్డ్ కలర్ మేడం, ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే.
అంటే క్లియర్గా ఐడియా వస్తుంది అస్సలు మీకు.
ఈ కలర్ మనకి వీడియోలో కంటే ఒరిజినల్ లుక్ బాగుందండి. సూపర్ అండి అసలు. 1975.
ఎస్ మేడం, మొత్తం వర్క్ వచ్చింది madam. Have a close look, work వచ్చింది మేడం.
wow.
అంటే చాలా మంది చాలా లైట్ వెయిట్గా కూడా అడుగుతున్నారు మేడం. సో అని ఇవన్నీ తెప్పించాం మేడం. ఒక 4 sarees అనేది ఒకసారి శాంపుల్గా చూపిస్తున్నాను. కొట్లో వస్తే ఒక 12 sarees రెడీగా ఉన్నాయండి. ఇది డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ మేడం,
హ్యాండ్స్ కి కూడా ఇలా వచ్చింది. ఓకే.
సీ గ్రీన్ అండి.
ఈ కలర్ కూడా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి only 1975.
Yes madam,
Okay, super అండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి.
తప్పకుండా చేస్తాం madam. Pure digital sarees georgette అండి.
Okay
ఈ శారీ కంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం. ఒక్క డిజైన్కి ఒక్క డిజైన్ సంబంధం ఉండదు మేడం.
ఓకే,
అయితే థ్రెడ్ వర్క్ వచ్చింది మేడం ఈ శారీకి.
thread work.
అయితే ఒక్క డిజైన్ ఏం రాదు మేడం, అన్ని రకరకాల థ్రెడ్ వర్క్స్ వస్తాయి. కొన్ని బార్డర్కి ఇస్తాడు, కొన్ని, బట్ అన్ని డిజిటల్ శారీస్. ఇవాళ digital sari అనేది మనకి 650 నుంచి 750 తక్కువ రాదండి.
Okay
అది కూడా ప్లెయిన్, మనం ఇచ్చేది వర్క్ అండి.
okay
అట్లాంటిది మనం మంచి ఆఫర్ వచ్చింది. Only 50 sarees available madam. Only wholesale వాళ్ళకి ఇది ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం ఫస్ట్, ఎందుకంటే వాళ్ళు బండల్ బండల్గా తీసుకుంటారని.
okay, అవును.
డిజిటల్ బ్లౌజ్, దీని మీద కూడా వర్క్ వచ్చింది మేడం.
ఓకే, బ్లౌజ్ లో కూడా వర్క్.
ఎస్ మేడం, ఇవి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ మేడం. ఇదివరకు అమ్మింది 750 ఐటము, మన కేవలం 499కి ఇస్తున్నాం madam.
499.
Yes madam, pure digital sarees, pure.
Okay,
వీళ్ళు డిజైన్స్ అనేది కూడా షేర్ చేస్తాను చూడండి. అసలు క్లాత్ చూడండి ఎంత మెత్తగా ఉందో అసలు.
అవును. వావ్, చాలా సాఫ్ట్ గా ఉంది.
ఇప్పుడు చూడండి అన్ని వర్క్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది కట్ వర్క్, అన్ని రకరకాల వర్క్, ఒక్క రకం వర్క్ ఉండదండి.
అవును,
బట్ ఇదంటే లిమిటెడ్ స్టాక్ అండి. ఇప్పుడు దీనికి అసలు వర్కే రాలా.
ఏదైనా 499. అవును.
సో వర్క్ రావచ్చు, వర్క్ రాదు, ఇవన్నీ మిక్స్ బేల్ అనమాట.
ఓకే, బాగుంది. ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా చేపియచ్చండి.
సూపర్గా ఉంటాయండి అసలు లాంగ్ ఫ్రాక్స్ కూడా.
అవునవును.
ఇవ్వండి వర్క్ చూడండి, ప్రతి దానికి 99% వర్క్ ఇస్తున్నాడు.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని మర్చిపోవద్దండి. కమెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉందో.
చూడండి ఎంత థ్రెడ్, ప్యూర్ డిజిటల్లో థ్రెడ్ వర్క్, ఇది కూడా వర్క్ వచ్చిందండి.
సూపర్ ఐటమ్ అండి అసలు. అవును.
ఒక్క శాంపుల్గా ఒక 10-15 శారీస్ చూపిస్తాము. యాక్చువల్లీ ఇలా బండల్ బండల్స్ వస్తాయి, మేము బండల్ బండలే అమ్ముతాం. సింగిల్ శారీ మాత్రం మేము వన్ డే లేట్ అవుతుంది షిప్పింగ్కి.
ఓకే, ఇదైతే డిజైన్ ఇలా వచ్చింది, బార్డర్ అయితే ఇలా వచ్చింది.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి. సో వీటిలో డిజైన్స్ ఇంకా చాలా వస్తాయండి. ఇది ఒక శాంపుల్ చూపెట్టండి మేడం ఒక్కసారి, ఇంకా కొన్ని డిజైన్స్ షేర్ చేయాలని. యాక్చువల్లీ మేము బండల్ బండల్ 475 అమ్ముతాం.
ఓకే,
బట్ అయినా సరే సింగిల్ సింగిల్ శారీ కావాలి వాళ్ళకి 499 ఇస్తున్నాం మేడం.
99.
ఇలా ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి ఓపెన్ చేయకుండా ఇలా రఫ్గా చూపెట్టేస్తుంది.
వావ్, ఇది ఫ్రంట్, ఇది శారీ, ఇది బార్డర్ వస్తుందండి శారీ. ఇది చాలా బాగున్నాయండి అసలు, రియల్లీ వర్తబుల్. 499 రూపీస్ అండి. యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారు. సూపర్ అండి అసలు.
ప్రీవియస్ వీడియో కూడా మేడం నేను షేర్ చేశాను, అప్పుడు 650కి పెట్టాను మేడం. బట్ ఇవి అన్ని mix item madam. So dear customer, మీరు రేట్ ఎక్కువ లాస్ట్ టైం చెప్తున్నారు, ఇప్పుడు తక్కువ చెప్తున్నారు అంటే ఇవి అన్ని మిక్స్ ఐటమ్. ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదు. అవి ఏంటంటే ఫ్రెష్ ఐటమ్స్ అనమాట. దానిలో ఒక సెట్గా వస్తుంది, ఒక డిజైన్ వచ్చింది. బట్ ఇది అంటే కంపెనీ వాళ్ళు మనకి మిక్స్గా ఇస్తున్నారని నేను ఇప్పుడు 499కి ఇస్తాను మేడం.
ఓకే
హై రెస్పాన్స్ మీద హై రెస్పాన్స్ వస్తుంది ఈ ఐటమ్ మాత్రం.
ఓకే, వావ్,
ఇవన్నీ సూపర్ కలెక్షన్స్ అండి. ఇది పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
శారీ మొత్తం ఇది.
చీర పెద్దగా వస్తాయి మేడం. ఇవి మీడియం రేట్లో మంచి లుకింగ్ అండి.
అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి ఈ శారీ అయితే. ఎవరు తీసుకుంటారో కానీ.
బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఓకే
ఇవన్నీ 750, 850 ఐటమ్స్ అనేది సింగిల్ సింగిల్ శారీస్ అండి. ఇవన్నీ మనం ఆఫర్లు ఇస్తాం మేడం. ఇవి కూడా ఏ శారీ తీసుకున్నాం మేడం, ఓన్లీ జస్ట్ 450కి ఇస్తున్నాం madam.
450.
Yes madam, only 450కి ఇస్తున్నాం.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మర్చిపోవద్దు. ఈ లోపు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే
ఇవి 1500 రూపాయలు చీర అండి. ఇది కూడా సింగిల్ పీస్ వచ్చింది దాంట్లో.
ఓకే. అది కూడా మనకి 450 సారీ.
450కి ఇస్తాం మేడం. చందేరి పట్టు, ఇది పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి.
బాగా లైక్ చేస్తారు కూడా యాక్చువల్లీ.
సీకో గద్వాల లెక్కలు వచ్చిందండి. ఇది కూడా 450 madam.
450.
Yes madam.
Channel ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో నిర్మలా సిల్క్స్ నుంచి మీకు వీడియోస్ వస్తాయండి ఆన్ టైంలో, నోటిఫికేషన్ రూపంలో, లేకపోతే రావు. ఇది కూడా 450యా?
Yes madam, అన్ని ఏదైనా 450 మేడం.
సూపర్ శారీ అండి, అసలు భలే ఉన్నాయి శారీస్. ఇవంతా ఇంకా మిక్స్ ఐటమ్ అనుకుంటా కదా,
ఎస్ మేడం, అంత మిక్స్ అండి. 750, 850 అన్ని చీరలు ఇచ్చేస్తాం మేడం అదే రేట్కి.
వీటిల్లో హై రేంజ్ ఉండొచ్చు, చెప్పలేం. ఏదైనా 450 బాగుంది. ఇదైతే పట్టు స్టైల్. Wow,
సూపర్గా ఉంటుందండి. ఏదైనా తీసుకోండి, ఓన్లీ 450 మేడం.
450 ఓకే.
ఒక సిల్క్ మంచి డిజైనర్ శారీస్ అండి. కొత్త క్వాలిటీ అండి ఇది.
కలర్ కూడా మంచి కలర్ ఓపెన్ చేశారు, బాగుంది.
సూపర్ కొత్త క్వాలిటీ వర్క్ వచ్చింది మేడం దీనికి.
ఓకే, బార్డర్ అంతా వర్క్.
శారీ మొత్తం ఇలా వర్క్ వచ్చి ఇది బ్లౌజ్ కూడా ఇలా వర్క్ ఇచ్చారు మేడం.
ఓకే,
650 నుంచి 750 ఆ రేంజ్ అనేది హోల్సేల్గా బాగా నడుస్తుంది. మనీ ఇచ్చే స్పెషల్ రేట్ మేడం ఓన్లీ 450 madam.
450
Only 450 madam. చూడండి కలర్స్తో సహా చూపిస్తాను మీకు 40. ఇది మాత్రం ఓన్లీ సింగిల్ సెట్ ఉందండి. సో ఫస్ట్ ఎవరు వస్తారు వాళ్ళకి ఈ ఐటమ్ దొరికిద్దండి.
ఓన్లీ 450 రూపీస్ అండి.
Five colours. Okay.
Item Light weight Banaras పట్టు మేడం.
okay. వావ్.
పళ్ళు వస్తుంది మేడం.
సూపర్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదంతా ఇక శారీ.
అందరు లైట్ వెయిట్ లో బాగా అడుగుతున్నారు మేడం. సో ఈ ఐటమ్ అనేది వీవింగ్స్ అన్నమాట టోటల్ గా.
ఓకే.
ఇవన్నీ 16 నుంచి 1800 పై రేంజ్ ఐటమ్ అండి. ఇది కచ్చింగ్ పాయింట్ కొద్దిగా వస్తుందండి, ఒక అర మీటర్ పైన వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇవన్నీ మన ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం? ఏ సైనా పికప్ చేసుకోండి, ఓన్లీ 899కి ఇస్తాం మేడం.
899.
Yes madam. ఇవి కలర్ డిజైన్స్ చూపిస్తాం మేడం. ఒకసారి have look madam.
Okay. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగున్నాయండి ఇవి లుక్స్ అయితే మాత్రం. సూపర్ కలర్స్ అండి అసలు.